ఏపీలో ఆడపిల్లల పిల్లలకు రక్షణ కరువైంది ఇక్కడ చూసిన రేప్ మండలు బాత్రూమ్ లలో హిడెన్ కెమెరాలు పెట్టి పరిశాచిక ఆనందం పొందుతున్నారని దేవస్థలకు ఇంత ధైర్యం రావడానికి కారణం ప్రభుత్వమే అని ఈ పరిస్థితి చూసి ప్రభుత్వం సిగ్గుపడాలని మాజీ మంత్రి ఆర్కే రోజా అన్నారు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగనన్న పాలనలో ఇలాంటి ఘటనలు చూడలేదని ఆంధ్రప్రదేశ్ లో ఆడపిల్లలకి రక్షణ గురించి ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఎక్కడ చూసినా రేపులు మర్డర్లు అండ్ ఆడపిల్లల కాలేజీ బాత్రూమ్స్ లో హిడెన్ కెమెరాలు పెట్టి ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారో మనం చూస్తున్నాం ఈరోజు నేరస్తులకి ఇంత ధైర్యం వచ్చింది అంటే దానికి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక తప్పు జరగాలి అంటే ఎంత భయం ఉండేదో అందరికీ తెలుసు సో ఎవరైనా కూడా దిశ యాప్ని యూజ్ చేయకుండా ఏదైనా అగాయత్యానికి అమ్మాయి లోబడితే ఇరవై నాలుగు గంటల లోపల నేరస్తుల్ని అరెస్ట్ చేసి వారిని శిక్షించే విధంగా చట్టాలని కఠిన కఠినతరం చేశారు కాబట్టి ఆ రోజుల్లో ముచ్చుమరి లాంటి ఘటనలు జరగటం అనేది మనం చూసుండం నిజంగా చాలా బాధాకరం ఒక తొమ్మిదేళ్ళ అమ్మాయిని రేప్ చేసి చంపేసి ముక్కలు ముక్కలు చేసేశారు అరవై రోజులు అవుతున్న అమ్మాయి శవాన్ని కూడా ఇంతవరకు తీసుకురాలేకపోయారు అసలు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి సీఎం గారు కానీ హోంమంత్రి గారు కానీ వెళ్ళలేదు అంటే కారణం ఏంటో నాకైతే అర్థం కాలేదు ఎందుకంటే మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమయ్యాయి అనగానే డీజీపీ గారిని స్పెషల్ ఫ్లైట్లో పంపించిన వాళ్ళు ఎందుకు ముచ్చుమరికి స్పెషల్ ఫ్లైట్లో డీజీపీ గారిని కానీ లేదా సంబంధిత మంత్రి గారిని ఎందుకు పంపించడం నాకు అర్థం కాలేదు అలాగే నిన్న పేపర్లో చూశాను గుడ్లవాళ్ళేరు కాలేజీలో బాత్రూమ్స్ లో హిడెన్ కెమెరాలు పెట్టారని పిల్లలు వచ్చి ఆడపిల్లలు చెప్తే అసలు అక్కడ ఏం జరగలేదని ఎస్పీ గారు చెప్పడం చాలా దురదృష్టకరం ఈరోజు మూడు వందల మంది పిల్లలు ఈరోజు న్యాయం కావాలంటూ ధర్నా చేస్తుంటే ఇప్పుడు విచారణ చేస్తామని దిగిరావటం అనేది మేమంతా కూడా గమనించాల్సిన విషయం అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూస్తే ర్యాగింగ్ భూతం ఎలా ఎక్కువైందో మనం కళ్ళారా చూస్తున్నాం నారాయణ కాలేజీలో మెడికల్ విద్యార్థిని ర్యాగింగ్ చేసి చంపేశారు అలాగే కలికిరిలో జేఎన్ జేఎన్టీలో విద్యార్థి ర్యాగింగ్ చేయడం వల్ల ఎలా ఆత్మహత్య చేసుకుందో గమనించాం అంటే గత ఐదు సంవత్సరాలు లేని ర్యాగింగ్ భూతం మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా పిల్లల ప్రాణాలు తీస్తుందో మనం గమనించాల్సిన విషయం నేను ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్పగలను రెడ్ బుక్ రాజ్యాంగం మీద పెట్టిన దృష్టి ఇంట్రెస్ట్ పక్కన పెట్టి ఆడపిల్లకి రక్షణ కల్పించడంలో గౌరవాన్ని కల్పించడంలో మీరు ముందుండాలని కూడా వాళ్ళని కోరుకుంటున్నారు వెళ్తున్న వాళ్ళని అడగాలి ఇది ఈ రోజు కాదు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అపోజిషన్ లో ఉన్నప్పుడు టూ థౌసండ్ ఫోర్టీన్ టు నైన్టీన్ కూడా ఇలాగా చాలా మంది మారారు మారిన వాళ్ళు ఏమయ్యారో కూడా మనం కల్లారా చూసాం ప్రజల పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన వాళ్ళు పార్టీ నియమించిన వాళ్ళు ఈ రోజు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళు చేస్తుంది కరెక్టా తప్ప అనేది సో దీనివల్ల జగన్ జగనన్నకో వైఎస్ఆర్ సిపి పార్టీకో ఎటువంటి నష్టం ఉండదు ఎందుకంటే ఎప్పుడూ కూడా పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిన వాళ్ళని ఎవరూ కూడా గౌరవించరు క్షమించరు